నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు సెవెంటీన్త్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం మధ్యాహ్నం ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Etios G two thousand eleven February manufacturing, March registration, ఎనభై వేల కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని థర్టీ పర్సెంట్ ఉంది. బండ్ల మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ఆ, బంపర్లు రీప్లేస్ ఉన్నాయి, ప్లస్ చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి కానీ ఏ పీస్ రీప్లేస్ లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రం మారింది. Four power windows, power steering వస్తుంది, నార్మల్ ఏసీ ఉంటుంది, ఎయిర్ బ్యాగులు లేవు బండికి. జీ వర్షన్ ఇది. రెండు వేల పదకొండు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై ఆరు వరకు జీవితకాలం ఉంటుంది. తర్వాత ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్, అంటే మార్చి వరకు రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు లైఫ్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ ఒక ఐదు సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని తిరగచ్చు. Sedan vehicle, five seater, five speed gear box ఉంటుంది. డిఎల్ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. Eighty thousand genuine reading, reading tampering కాదు. పెట్రోల్ కమ్ సిఎన్జి బండి ఇది, ప్యూర్ పెట్రోల్ కాదు. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన సిఎన్జి ఉంది. బండి మొత్తం ఒకసారి చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. నేను ఈరోజు ఇంటికి వెళ్ళిపోతున్నా సార్. ఆ, దీపావళి తర్వాత మళ్ళీ వస్తా. అప్పుడు వస్తే మళ్ళీ పది పదిహేను రోజులు ఉంటా. ఎవరన్నా ఆఫ్టర్ దివాళీ వచ్చేటోళ్ళు ఉంటే గిట్ట చెప్పుర్రి, నాతోటి వస్తా అంటే రాంగా తీసుకొని వస్తా. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ కూడా పాన పెట్టలేదు సార్ బండికి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్లకు ఇది బంపర్కు ఇరిగిపోతే ఉసుకబెట్టి ఎంసీలు వేసారు, అతుక్కున్నది అది ఆల్టరేషన్ చేసిర్రు. Left right side chassis original, right side apron original. ఫెండర్లకు కూడా పాన పెట్టలే, బానట్ కూడా పాన పెట్టలే సార్. సిఎన్జి ఇది కంపెనీ సిఎన్జి కిట్, ఆల్టరేషన్ కాదు. ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ సిల్ ఉంది. Right side left side chassis frame, A C condenser, radiator అన్నీ జెన్యున్ ఉన్నాయి. చోటు బానట్ దాల్దే. లెఫ్ట్ సైడ్ చేసి బానట్కు పాన పెట్టలే, అప్రాన్ ఒరిజినల్ దాల్దే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది. రెండు వేల పదకొండు మూడో నెల రిజిస్ట్రేషన్, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. చిన్న ఇక్కడ డోర్కు గీత ఉంది. ఎనభై వేలు తిరిగింది బండికి, ఎయిర్ బ్యాగులు రావు. Toyota Etios G version, Delhi number, రెండు వేల పదకొండు రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల రిజిస్ట్రేషన్. ఈ డోర్ రిపేర్ అయింది. అయ్యో డోర్ రిపేర్ అయింది సార్. కస్టమర్ ధర లక్ష తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Dickey door original, dickey glass రెండు వేల పదకొండుదే ఉంది. సిఎన్జి కంపెనీ సిఎన్జి కిట్ ఇది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు sir. Stepney tyre thirty percent ఉంటుంది. Toyota Etios G version, petrol cum C N G, customer ధర లక్ష తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. టైల్ ల్యాంప్ డ్యామేజ్ ఉంది సార్. డ్రైవింగ్ నేర్చుకునేటోళ్ళకి కానీ ఏదైనా చిన్న కారు కొనుక్కునేటోళ్ళకి మంచిగా ఉంటుంది.
ఈ డోర్ ఒరిజినల్. ఒక right side, left side second door denting painting అయింది. బండికి four power windows, power steering, manual transmission, చాబీ start, air బ్యాగులు లేవు. Normal A C, J V C company music system ఉంది. ఫైవ్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర లక్ష తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి. డోర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. డీలోకి అయితే ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి మాత్రం ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.